Madam, please silent.
Good morning leaders, my name Anil Pushpa. నేను నల్గొండలో ఉంటాము. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ జీవితంలో మర్చిపోలేని రోజు. నా జీవిత ఒక ఏమంటే ఒక కోరిక అయితే నా జీవితంలో నెరవేరింది ఈ రోజు. చాలా చాలా సంతోషంగా ఉంది. కేవలం ఈ బిజినెస్ స్టార్ట్ చేసి నేను ఒక ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల్లో నేను పదహారు లక్షల వెన్యూ కారు టాటా షోరూమ్ షోరూమ్ బండి తీసుకున్నా. లీడర్స్, my profession వచ్చేసి నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని. ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నా. దాంట్లో సెకండ్ హ్యాండ్ లో కూడా కార్ తీసుకోలేకపోయినా ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు పార్ట్ టైం గా మా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేసుకుంటూ, నాకున్న టైంలో, నాకు ఆ ఖాళీ టైంలో రోజుకు ఒక గంట రెండు గంటలు ప- పని చేసుకుంటూ ఈ బిజినెస్ బిల్డ్ చేస్తున్న లీడర్ మా ఫ్రెండ్స్. కానీ అద్భుతమైన ఈ కార్ తీసుకున్న దీనివల్ల దీంట్లో మేము చేసింది ఏం లేదు. ఓన్లీ మనం రెగ్యులర్ గా తీసుకునే ఆ, బయట కిరాణం అయితే ఏదైతే ఉందో కిరాణం, హెల్త్ సప్లిమెంట్స్ అవి తీసుకొని ఫస్ట్ నా ఆరోగ్యం కాపాడుకున్నా. తర్వాత అదే విషయం నాకు నచ్చిన ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ దమ్మున్న ప్రొడక్ట్స్ ఉన్నాయి మన అన్ని వెస్టీజ్ ప్రొడక్ట్స్ అన్ని. అదే విషయం నలుగురు షేర్ చేసిన దానివల్ల నాకు ఆరోగ్యంతో పాటు ఆదాయం వస్తుంది. ప్లస్ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా, ఎవరిని మోసం చేయకుండా ఇంకొకరికి అవకాశం కల్పిస్తూ మనం అనేది చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి ఎవరి వల్ల ఇప్పుడు రోజుకు ఒక రెండు గంటలు కష్టపడి నాకే ఇన్ని లా- యాభై వేల ఇన్కమ్ ప్లస్ పదహారు లక్షల షోరూమ్ కార్ తీసుకోగలిగిన ఖచ్చితంగా అందరికీ అవకాశం ఉంది. దీంట్లో చదువుతోని గానీ, ఎక్స్పీరియన్స్ తోని గానీ, ఆ కులం దే ప్రాంతం దేనితోని సంబంధం లేదు లీడర్స్. ఖచ్చితంగా అందరికీ కూలి పని చేసుకునే ఒక వ్యక్తి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు అందరికీ సమాన అవకాశం ఉంది. ఇంకొకరికి మనం దీని ద్వారా మన ఆరోగ్యం బాగు చేసుకుంటూ, మన లైఫ్ చేంజ్ చేసుకుంటూ ఇంకొక లైఫ్ చేంజ్ చేసే అవకాశం దీంట్లోనే ఉంది, మరెక్కడా లేదు. ఆ, చాలా చాలా సంతోషం. దీనికి మన Vestige winning team education system ద్వారా నేను ఇంత గొప్పగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో నేను సాధించగలిగిన ఈ కారు అనేది, ఈ కారు మన అదొక్కంది కాదు, మన లీడర్స్ అందరి సపోర్ట్ తోని మన winning team leaders education system ద్వారా నేర్చుకున్న మా గ్రేట్ అప్లైనర్స్ అందరికీ thank you sir. అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా. Thank you.
Morning leaders, myself Pushpa Anil, మాది నల్గొండ. నేను ఇంతకుముందు sarees business, one gram gold jewellery business చేసేదాన్ని. ఆ, మా ఫ్రెండ్ ఒక ఎయిట్ మంత్స్ క్రితం బిజినెస్ ఆపర్చునిటీ ఉంది అని కాల్ చేసి చెప్పింది. ఒకరోజు మా great upliners Sumathi madam, Yadagiri sir, ఆ, Kausalya madam, Sivaram sir, Saidulu sir, ఆ, Lakshmi madam, వీళ్ళు ముగ్గురు మా ఇంటికి ఒక త్రిమూర్తుల్లాగా సతీ సమేతంగా వచ్చి మాకు ఈ బిజినెస్ ఆపర్చునిటీ చెప్పారు సార్. తర్వాత ఇక నేను సరే బిజినెస్ బాగుంది, పెట్టుబడి అయితే లేదు, శారీస్ బిజినెస్ అంటే పెట్టుబడి పెట్టాలి, సేల్ అవుతాయో కాదో అనుకున్నా. తర్వాత ఇదైతే స్టార్ట్ చేసినాం. ఈ ఓ ఏం లేదు లీడర్, కంటిన్యూ చేసినాం లీడర్. ఏం లేదండి, సబ్బు పేస్ట్ షాంపూ చేంజ్ చేయడం వల్ల ఈ రోజు మాకు పదహారు లక్షల వర్త్ గల కారు వచ్చింది. ఈ అవకాశం అందరికీ ఉంది. ఆ, షాప్ చేంజ్ చేయండి, లైఫ్ చేంజ్ చేసుకోండి. Thank you, wish.